పైకెత్తి దేవునికి బలంగా స్తోత్రం చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా. గురి కలిగిన ఉపవాస ప్రార్థన అనండి అంశం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 26వ వచనం చదువుకుందాం.
కాబట్టి నేను గురి చూడని వాని వలె
కాబట్టి నేను గురి చూడని వాని వలె పరుగెత్తువాడను కాను.
పరుగెత్తువాడను కాను.
చాలు. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. నాయనా, కొద్దిసేపు మీరు మాట్లాడండి ప్రభు, నీకు స్తోత్రం. తండ్రి, మీరు మాట్లాడితే మా హృదయాలు తెరవబడతాయి తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, ఒక మాట చాలయ్యా మమ్మలను బ్రతికించేది నైనా, నీకు స్తోత్రం. మీరు మాట్లాడి మీరు మహిమ పొందుతారని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచు ఈ ప్రార్థన నీకు సమర్పిస్తున్నా నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. చదవబడినటువంటి లేఖన భాగంలో అపోస్తులైనటువంటి పౌలు గారు అంటారు ఏంటంటే, చూడండి, నేను గురి చూడని వాని వలె పరుగెత్తువాడను కాను. అనగా పౌలు గారు అంటారు ఏంటంటే, నేను ఏదైనా పని చేయాలంటే మొట్టమొదలు నా గురితో నేను ముందుకు వెళుతానని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు చాలామంది జీవితాల్లో ఒక గురి కలిగినటువంటి ప్రార్థన కనపడదు. గురి కలిగిన ప్రార్థన ఎలాగూ చేయాలి? అందులో ఈరోజు ఒక ఉపవాస ప్రార్థన అనేది ఒక గురి కలిగినటువంటి ఉపవాస ప్రార్థన ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడబోతున్నటువంటి మాట. పౌలయ్య అంటున్నాడు ఏంటంటే, నేను గురి చూడని వాని వలె నేను పరిగెత్తట్లేదు, కానీ నేను గురి చూస్తూ నేను పరిగెత్తుచున్నాను అని వాక్యం స్పష్టంగా సెలవిస్తున్నటువంటి మాట. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం, అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో 4వ వచనంలో ఈ వాక్యం సెలవిస్తుంది. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును. చూడండి, మనకు గురిలేని ప్రార్థన ద్వారా ఎప్పుడు కూడా ఆనందము కలగదండి. మనకు ఆనందం కలగాలి అంటే దేవుడు కార్యము చేసినప్పుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. మానవునికి ఎప్పుడయ్యా ఆనందము అంటే, ఆనందం ఎక్కడ పొందుకున్నాడు? దావీదు పలుమార్లు పలుమార్లు శ్రమలలో ఆయన గురి అంతా ఉపవాసముతో దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు బలమైన కార్యములు దేవుడు తన జీవితంలో ఓటమి లేకుండా చేసిన కార్యం ఏమిటంటే, ఆయన గురితోనే దేవుని యొద్దకు పరిగెత్తినటువంటి వ్యక్తి. దావీదు జీవితంలో బహు ఆనందము పొందిన వ్యక్తి. ఎల్లప్పుడూ ఆనందించాలి. ఈరోజు చాలామంది క్రైస్తవ జీవితంలో ఆనందం ఉండలేదు, ఉల్లాసం ఉండలేదు, సంతోషము ఉండలేదు. ఎందుకో తెలుసా? మన గురి ఎట్లా దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయాలి, ఏదైతే మనం పోగొట్టుకున్నామో దాన్ని మనం ఎలా పొందుకోవాలి అనే విషయానికి మనం వస్తామంటే మూడు కార్యాలు జరుగుతాయి. ఒకటి, ప్రార్థన ద్వారా కార్యము జరుగుతుంది. ఇన్ కేస్ ప్రార్థన ద్వారా కార్యము జరగనప్పుడు మనము రెండవది మన దగ్గర ఉన్నటువంటి ఆయుధం ఏదయ్యా అంటే ఉపవాస ప్రార్థన. రెండవది ఉపవాస ప్రార్థన ద్వారా ఏదైనా కార్యము జరగలేదు అంటే మూడో ఆయుధం మన దగ్గర ఏమున్నదంటే అది కన్నీటి ప్రార్థన ఒకటే. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో ఆనందం కావాలి అంటే మనము గురి యొద్దకు ఎలా పరిగెత్తాలంటే ఉపవాస ప్రార్థన ద్వారా మనము పరిగెత్తుదాం. ఎలాంటి పరిగెత్తాలో ఇదే ఫిలిప్పీలు రాసినటువంటి పత్రికలో చూడండి, 12వ వచనం, 3వ అధ్యాయం 12వ వచనం చదువుకుందాం.
ఇదివరకే సంపూర్ణ స్థితి పొంది ఉన్నని అయినను నేను అనుకొనుట లేదు గాని దేని నిమిత్తము క్రీస్తు యేసుని చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని.
ఇదివరకే కానీ దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. ఇప్పుడు మనకు అర్థం కావాలా, క్రీస్తు చేత ఏదైతే నేను పట్టుకోవాలని ఆశపడుతున్నానో నా గురి ఆయన యొద్దకే పరిగెత్తుచున్నాను. నా గురి అంటాడు పౌలు గారు. గురి లేనిది ఏది మనం చేయకూడదు. ఒక గురి కలిగినటువంటి ఉపవాస ప్రార్థనతో దేవుని సన్నిధికి రావాలి. ఏదో దైవ సేవకుడు ఉపవాస ప్రార్థన చేయమన్నాడని అలాగే ఊరకే ఏదో ప్రార్థన చేయకూడదు. వాక్యము సెలవిస్తుంది, ప్రతిదీ కూడా ఒక గురి కలిగినటువంటి ఉపవాస ప్రార్థనతో దేవుని మందిరానికి రావాలి ప్రియ దేవుని బిడ్డ. ఇక చూడండి, ఇద్దరిని నేను పరిచయం చేస్తా. వారు ఎలాంటి గురి కలిగినటువంటి ఉపవాస ప్రార్థనతో దేవుని సన్నిధికి వచ్చారో, ఎలాంటి కార్యము వారి జీవితంలో దేవుడు చేశాడో త్వర త్వరగా నేను తెలియజేస్తాను. రండి, ఎజ్రా గ్రంథంలోనికి రండి. ఎజ్రా గ్రంథంలోనికి మనం వచ్చినట్టుంటే ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయం, ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయం 23వ వచనం చదువుకుందాం. మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుణ్ణి వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. మా మనవిని అంగీకరించెను. ఎజ్రా ఒక గురి కలిగిన ప్రార్థనతోని దేవుని దగ్గరికి వచ్చాడండి. ఆ సంగతి, ఏ సంగతిని బట్టి ఎజ్రా ఉపవాసముతో ప్రార్థన చేశాడు?
ఎజ్రా యూదులందరితో యెరూషలేము మందిరానికి వెళ్తూ ఉన్నాడు. అతడు వెళ్తున్న ఆ ప్రాంతంలో అవాహ అనే ఒక నది ఉన్నది. ఆ నది యొద్ద శత్రువు ఉన్నాడు కాబట్టి ఆ శత్రువు చేతుల నుంచి మా పిల్లలకు మాకు సహాయము కావాలి, మేము తీసుకొని పోతున్న ఆస్తిని కూడా దేవుడే కాపాడాలని ఆ సంగతిని బట్టి ఎజ్రా దేవుని మందిరములో ఉపవాస ప్రార్థన చేసినప్పుడు మా మనవిని ఆయన ఆలకించెను. మా మనవిని ఆయన ఆలకించెను. ఏ మనవిని ఆలకించాడు? ఆ సంగతి, ఒక సంగతిని బట్టి దేవుని మందిరములో ఉపవాస ప్రార్థన చేసినప్పుడు అవాహ అనే నది యొద్ద నుంచి మీరు ఇంటికైనాక ఈ 8వ అధ్యాయం 21వ వచనం నుంచి 23వ వచనం వరకు ఎందుకు ఏ గురి కలిగి ఇక్కడ ఎజ్రా ప్రార్థన చేసిండో మీకు తెలుస్తుంది. ఎజ్రా ఉపవాసంలో ఒక గురి చూసుకున్నాడు. ఎలాగైనా ఇదిగో రాజులతో కాంది, దేవునితో అవుతుందని తెలుసు, మమ్ములను ఆ శత్రువు చేతికి అప్పగించకూడదంటే మేము దేవుని మందిరములో ఉపవాస ప్రార్థన మేము ప్రకటించుకుంటిమి. కాబట్టి మా ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు ఆ శత్రువు చేతుల నుంచి మమ్ములను తప్పించెను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, మన జీవితంలో ఒక గురి కలిగిన ప్రార్థన చేయాలి. మన జీవితంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి కదా. కుటుంబంలో సమస్యలు లేవా? ఆర్థిక సమస్య లేదా? అనారోగ్య సమస్య లేదా? వివాహాల సమస్యలు లేవా? ఫైనాన్షియల్ సమస్యలు లేవా? ఎన్నో పలు విధములైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యను నువ్వు పట్టుకొని దేవుని దగ్గరికి రాలేకపోతున్నావు. ఏదో ఊరికే ఒక ఉపవాస ప్రార్థన చేస్తూ ఉన్నావు. చూడండి, దేవుని సన్నిధిలో మనం గురి కలిగినటువంటి ఒక ప్రార్థన కోరుకోవాలా. ప్రభువా, మా జీవితంలో మా కుటుంబంలో మమ్మల్ని హేళన చేస్తున్నారయ్యా, మా జీవితంలో మాకు ఒక ఇల్లు లేదయ్యా, మా జీవితంలో ఎన్నో రోజుల నుంచి మా పిల్లడికి ఒక కూతురు కావాలయ్యా, మా బిడ్డకు ఒక భార్య భర్త కావాలయ్యా, నా కుమారుడికి ఒక భార్య కావాలయ్యా, ఈ సంగతులన్నీ మీ యొద్ద లేవా? ఎందుకు ఈ సంగతులను పట్టుకొని దేవుని మందిరానికి మీరు రావట్లేదు? ఒక సంగతిని పట్టుకొని మీరు ఉపవాస ప్రార్థన చేయండి. ఎంతోమంది జీవితాల్లో రక్షణ లేక నశించిపోతూ ఉన్నారు. ఆ సంగతిని బట్టి మీరు ప్రార్థన చేయలేకపోతారా? ఆ సంగతిని బట్టే ఈరోజు ఆ సంగతే ఒక గురి కలిగినటువంటి ఉపవాస ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. ఎస్తేరు గ్రంథంలోనికి రండి. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 15-16 వచనం. 4వ అధ్యాయం 15-16 వచనం.
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషను కోటలను కనబడును యూదులందరినీ సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి అన్నపానములు చేయకుండి ఉపవాసముండి అంటాడు. నేను నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము, ప్రవేశించుటకు న్యాయ వ్యతిరిక్తముగా నున్నను, నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించెదను. అటువలనే మొర్దెకై బయలుదేరి, హల్లెలూయా. యూదుల మీదకి మరణ శాసనం వచ్చింది. ఎస్తేరు మొర్దెకైకి చెప్తున్నటువంటి మాట, నేను ఈ కోటలో ఉన్నంత మాత్రాన నేను బ్రతుకుతానో బ్రతకనో, కానీ ఇగో యూదుల మీదకి మరణ శాసనము వచ్చింది కాబట్టి ఈ మరణ శాసనం నుంచి తప్పించాలంటే ఆ సంగతిని బట్టి యూదులందరినీ మీరు పోగు చేసినట్టుంటే మొర్దెకైతో చెప్తుంది తన పిన తండ్రితో, అయ్యా వీరందరినీ తోడుకొని నా యొద్దకు తీసుకురా, నేను నా పనికత్తలను అందరము కూడా మేము ఉపవాస ప్రార్థన చేస్తాం. ఎందుకంటే ఈ యొక్క మరణ శాసనం నుంచి తప్పించబడాలంటే దేవుడు ఒక్కడే తప్పించేవాడు ఉన్నాడు. కాబట్టి ఆ సంగతిని బట్టి ఈరోజు ఈ ప్రాంతములో మనమందరము ఉపవాస ప్రార్థన చేద్దాం. ఒకవేళ దేవుడు రక్షించకపోయినా పర్వాలేదు, కానీ మనమైతే ఈరోజు ఆ సంగతిని బట్టి మనం ఉపవాస ప్రార్థన చేద్దామని రాణి అయినటువంటి ఎస్తేరు కూడా గోనె పట్ట కట్టుకొని ఉపవాస ప్రార్థన ఆ సంగతిని బట్టి ఆమె ఉపవాస ప్రార్థన చేసెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ఎస్తేరు ఉపవాస ప్రార్థన చేసినప్పుడు, యూదులందరూ కూడా ఉపవాస ప్రార్థన చేసినప్పుడు ఏ రాజైతే శాసనం మీద సంతకం పెట్టాడో ఆ శాసనం అనే సంతకమును నా దేవుడు కొట్టి పారేశాడు. హల్లెలూయా. కారణం ఏమిటో తెలుసా? మరణమును తప్పించేవాడు ఒక్కడున్నాడో. అందుకు కీర్తనల గ్రంథంలో దేవుని వాక్యము సెలవిస్తుంది. 68వ కీర్తన 20వ వచనములో ఆ మాట మీరు చదివినట్టు ఉంటే అర్థమవుతుంది. కీర్తనల గ్రంథం 68వ అధ్యాయం 20వ వచనం ఒక మాట చదువుకుందాం. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగజేయవాడు అన్నాడు.
మరణము తప్పించుట
మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం.
ప్రభువైన యెహోవా.
చూసారా, మరణము తప్పించబడ్డది. యూదులు మరణ శాసనం వారి మీదకి వచ్చింది. ఎస్తేరు ఒక గురి కలిగిన ఉపవాస ప్రార్థన చేస్తూ ఉంది. ఆ సంగతిని బట్టే మనం ఈరోజు ఉపవాస ప్రార్థన చేద్దాం. ఎందుకంటే మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశములో ఉన్నది కాబట్టి ఈరోజు మన మీద చాటించిన ఆ మరణం తిరిగి నా దేవుడు తప్పించేందుకు సమర్థుడని చెప్పేసి ఎస్తేరు ఉపవాస ప్రార్థన చేసింది. హల్లెలూయా. ఎస్తేరు గ్రంథం చాలా పెద్దగా ఉంటుంది. యూదుల మీదకి వచ్చిన మరణ శాసనం నుంచి తప్పించినట్టు బైబిల్ వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. ఇంకొక భక్తుడు కూడా ఒక ప్రార్థన చేశాడు. ఆ మాట చెప్పి నేను ముగిస్తాను. రండి, మీరు యోనా గ్రంథంలోనికి వచ్చినట్టుంటే యోనా గ్రంథం 3వ అధ్యాయం 4, 5వ వచనం కూడా చదువుకుందాం. యోనా గ్రంథం 3వ అధ్యాయం 4, 5వ వచనం చదువుకుందాం.
ఆ పట్టణంలో యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణమంత దూరము
మళ్ళా చదువు. యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇంకా 40 దినములకు నినీవే పట్టణము చూడండి నాశనమగునని ప్రకటన చేయగా నినీవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనె పట్ట కట్టుకొని ఆ సంగతిని చూడండి, ఆ సంగతి చాలు.
సంచరించుచు ఇక 40 దినములకు నినవే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా నినవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనెపట్టు ఆ సంగతి నినవే రాజుకు
ఆ సంగతి ఏ సంగతి? ఇక 40 దినములైతే నినీవే పట్టణం నశించిపోతుంది అని యోనాను పంపించి దేవుడు ప్రకటన చేసినప్పుడు ఈ మాట రాజుకు సైతం తెలిసినప్పుడట ఆయన ఆ సంగతిని బట్టి అని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు ఆ సంగతిని బట్టి అని ఒక అండర్లైన్ చేసుకోండి. నినీవే పట్టణం నశించిపోతూ ఉంటే రాజు సైతం ఆ సంగతిని బట్టే గోనె పట్ట కట్టుకొని వారందరూ కూడా ఉపవాస ప్రార్థన చేసిరి. అప్పుడేం జరిగింది ఒక మాట చూద్దాం. ఇదే అధ్యాయం 9, 10 వచనం చదువుకుందాం.
మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి
మనుష్యులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలనని మనుష్యులేమి పశువులేమి సమస్తమును గోనె పట్ట కట్టుకొనవలెను.
తాము చేయు బలాత్కారములను మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తను గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనపూర్వకంగా
జనులు మానవపూర్వకంగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినీవే పట్టణములో చాటించి ప్రకటన చేసిరి.
దేవుని వేడుకొనవలెను అని దూతలు నినవే పట్టణంలో చాటించి ప్రకటన చేసిరి.
10వది, ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పాశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
ఈ నినివే వారు తమ చెడుతన వారు దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారి చేయు తాను మాట ఇచ్చిన
హల్లెలూయా. ఆ సంగతిని బట్టి ప్రార్థన చేశారు, ఆ సంగతిని బట్టి ఉపవాస ప్రార్థన చేశారు. నినివే పట్టణస్తులందరూ మరణ పంచులోనికి వెళ్ళినప్పుడు దేవుని వాక్యం ప్రకటించబడ్డది. దేవుని వాక్యమును అంగీకరించిన ప్రజలందరూ రాజుతో సైతం ఆ సంగతిని బట్టి వారు ఉపవాస ప్రార్థన చేసినప్పుడు వారిని దేవుడు కీడు చేయకుండా వారిని తప్పించెను. హల్లెలూయా. దేవుని బిడ్డ, నీ చేతిలో ఒక ఆయుధం ఉంది. ఉపవాస ప్రార్థన అనే ఆయుధం పట్టుకో. దేవుని మందిరానికి ఒంటరిగా వెళ్ళు. నా దేవా, నాతో నువ్వు సూటిగా మాట్లాడినవయ్యా, ఆ సంగతిని బట్టి ఈరోజు నాకు ఒక ఉద్యోగం లేదయ్యా, ఆ సంగతిని బట్టి నీ పాదాల యొద్దకు వస్తున్నానయ్యా, ఆర్థిక సమస్యలతో నా కుటుంబం సతమతమవుతుందయ్యా, ఆ సంగతిని బట్టి నీ యొద్దకు వస్తున్నానయ్యా, కుటుంబములో ఆనందము లేదయ్యా, కుటుంబములో సంతోషము లేదయ్యా, ఆ సంగతిని బట్టి నీ సన్నిధికి నేను ఉపవాస ప్రార్థనతో వస్తున్నానయ్యా, నా భర్త నా మాట ఎప్పుడు కూడా వింటలేడయ్యా, ఇదిగో మరణ పంచులో ఉన్నట్టు నా భర్త త్రాగుబోతాడయ్యా, ఊరి మీద తిరుగుతున్నాడయ్యా, రేపటి దిన చనిపోతే వానికి నరకం ఉందయ్యా, ఆ నరకము నుంచి తప్పించే దేవుడవు, మరణము నుంచి తప్పించే దేవుడు నువ్వు ఒక్కడివేనయ్యా, నా భర్తను బట్టి నీ పాదాల చెంతకు ఆ సంగతిని బట్టి నేను వస్తున్నా. ప్రియదేవుని బిడ్డ, ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఒక గురి కలిగిన ప్రార్థన నీ జీవితంలో లేదే? గురి కలిగిన ప్రార్థన చేస్తే ఇప్పటికి ఎప్పుడో నీ భర్త రక్షణ పొందుతుండే. గురి కలిగిన ప్రార్థన చేస్తే నీ భార్య ఎప్పుడో రక్షణ పొందుతుండే. గురి కలిగిన ప్రార్థన చెయ్యి. పాస్టర్ గారు మీరు ప్రార్థన చేయండి, నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు? నా దేవుడు అన్యాయస్తుడు కాదు. ఎజ్రా ఆ సంగతిని బట్టి ప్రార్థన చేసినప్పుడే కార్యం చేశాడు. శత్రువు చేతుల నుంచి తప్పించెను. అపవాది అయినటువంటి సాతాను శత్రువు నీ ఇంటిని పట్టుకొని పీడిస్తూ ఉంటే, నీ కుటుంబాన్ని పట్టుకొని పీడిస్తూ ఉంటే, ఎక్కడ నీ గురి కలిగిన ఉపవాస ప్రార్థన? తప్పించబడాలి, కుటుంబము రక్షించబడాలి. ఆ దినము నా తండ్రి మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు ఎత్తబడకపోతే, నీ పిల్లలు కానీ నీ భర్త కానీ నీ కుటుంబం విడువబడితే ఆ దినము ఏడిస్తే లాభం లేదు. ఇప్పుడు నీకు అవకాశం ఉంది. అయ్యో నా భర్త, నా బిడ్డ, నా కుటుంబం లోకమనే పాపములో పడిపోతున్నారయ్యా, వారిని విడిపించగల శక్తి నీ దగ్గర ఉందయ్యా. ఎలాగైనా ప్రభువా అపవాది అయినటువంటి సాతాను చేతి నుంచి విడిపించు. ఆ విషయము కొరకే, ఆ సంగతిని బట్టే నీ పాదాల యొద్దకు వస్తున్నానయ్యా, కనికరించి నా కుటుంబాన్ని విడిపించు.
చేసావా ఏ రోజైనా ఉపవాస ప్రార్థన? ఏ రోజైనా గురికలిగిన ఉపవాస ప్రార్థన చేసావా? కుటుంబం నిండా సమస్యలే. సమస్యల నుంచి విడుదల ఒక్కటే ఒకటి, ఆ సంగతిని బట్టి మీరు ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థించడం నేర్చుకోండి. వారందరికీ విడుదల ఇచ్చినట్టే ఈరోజు మీ అందరికీ కూడా విడుదల కలుగునుగాక. ఆమేన్. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.